ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Astro and Remedies చాలా స్వాగతం. ఈ వీడియోలో ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారీగా ఈరోజు ఫలితాలు, అలాగే ఈరోజు గాతువారకు సంబంధించిన వివరాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, బుధవారము, సౌమ్యవారం అని కూడా అంటారు. ఇది ఈరోజు తిథి కృష్ణ నవమి. ఉదయం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది మరుసటి రోజు. తదుపరి దశమి వస్తుంది. నక్షత్రము ఈరోజు సాయంత్రం శతభిష నక్షత్రము ఆరు సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పూర్వభద్ర వస్తుంది. ఈరోజు కుంభరాశి, చంద్రుడు కుంభరాశిలో ఇరవై మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు ఉదయము మధ్యరాత్రి ఒంటి గంట నాలుగు నిమిషాల నుండి రేపు అంటే మరుసటి రోజు తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం పదకొండు నలభై ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఎనిమిది వరకు ఉంటుంది. రావుకాలము పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ముప్పై ఒక్క నిమిషం వరకు. యోగము ఇంద్రయోగము ఈరోజు ఉదయం రాత్రి మధ్యరాత్రి రెండు యాభైకి వరకు ఉంటుంది. తదుపరి వైధృతి. కరణము కౌలవ ఈరోజు తెల్లవారుజామున నాలుగు యాభై ఏడు వరకు, తదుపరి సైతుల. తిరిగి సాయంత్రం నాలుగు పదిహేను వరకు ఉంటుంది. సూర్యుడు వృషభ రాశిలో సంచారం ఈ నెల పదిహేను మే నుంచి పదిహేను జూన్ వరకు సంచరిస్తాడు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఉదయం పద పది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం ఏడు పంతొమ్మిది నుంచి ఎనిమిది యాభై ఏడు వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై ఒకటి తెల్లవారుజామున అవుతుంది ఉదయం. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు నలభై నాలుగు అవుతుంది. చంద్రోదయము మధ్యరాత్రి ఒంటి గంట మూడు నిమిషాలకు, చంద్రుడు అస్తమించేది మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. దిన ప్రమాణము పన్నెండు పదమూడు గంటల రెండు నిమిషములు. అభిజిత్ లగ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన ముహూర్తము. ఈ ముహూర్తంలో కనుక ఏదైనా ముఖ్యమైన పనులు చేయవచ్చు. ఏదైనా నిత్యగ్రహచారం లేని వాళ్ళు కూడా ఈ ముహూర్తంలో ఏ పనులు చేసుకున్నా బాగుంటుంది. ఇక రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషాలు. వాస్తుకర్తరి జరుగుతున్నది నాలుగు మే నుంచి ఇరవై ఎనిమిది మే వరకు ఉంటుంది. వాస్తుకర్తరిలో చెట్లు నరకడము, నారు తీయుట, కృష్యారంభము చేయుట అంటే వ్యవసాయం ప్రారంభించుట, విత్తనములు వేయుట, భూమి త్రవ్వుట, కొత్త గ్రామమును కట్టుట, గృహమును కట్టుట ఆరంభించుట, క్షౌరం చేసుకునుట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనములు కొనడము నడపడము చేయకూడదు. కర్తల్లో ఏ పనులు చేయొచ్చు అంటే కర్తరి సమయంలో ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, వంటబాదులు కట్టడము మొదలైన పనులు చేయవచ్చును. ఇక ప్రయాణాలకు వారసుల దిశశూల ఉత్తర దిశ. బుధవారము ఉత్తర దిశగా ప్రయాణించకుండా ఉండాలి. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర తిని ఇంటి నుంచి బయలుదేరండి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. అది ఇది దూర ప్రయాణాలకు మాత్రమే మరియు ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజు ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు నక్షత్రము శతభిష నక్షత్రం కాబట్టి ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి జన్మతార మంచిది కాదు. ఆకుకూరలతో దానం చేసి చేయాలి ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే, లేకపోతే విడిచిపెట్టే సూర్యుడు అధిపతి, ఇబ్బందులు వస్తాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల మిత్రతార పరమైతే పరమై తార అవుతుంది. పరమై తార అంటే కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి లాభాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైజంతార అవుతుంది. నైజంతారలో ఏ పని చేయకూడదు, విడిచిపెట్టాలి. అశ్విని మఘ మూల వారికి సాధన తార అవుతుంది కాబట్టి కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది. ఈ పని ఏ పని చేసినా వ్యతిరేకం విడిచిపెట్టడం వచ్చింది. తప్పని పరిస్థితుల్లో చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా అన్ని అంతా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ క్షేమతారలో వ్యాపారాలు ప్రారంభించుకోవడము, శస్త్రచికిత్సలు చేసుకోవడము అంటే ఆపరేషన్స్ ఏమైనా సర్జరీ చేసుకోవాలంటే ఇది చాలా బాగుంటుంది. అలాగే ఉద్యోగాలకు అప్లై చేయడానికి, ఉద్యోగాలకు ఇంటర్వ్యూలకు అప్లై చేసిన ప్రయాణాలకు, ఉద్యోగాలకు కాదు ప్రయాణాలకు బాగుంటుంది. కొత్త వాహనాలు కొనుగో కొనడానికి కూడా ఈ క్షేమతారలో వాహనాలు కొంటే కూడా మంచిది, ఇబ్బందులు ఉండవు. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి విపత్తారు. విపత్తారలో ఏ పని చేసినా వ్యతిరేక ఇబ్బంది రావు, మధ్యలో గొడవలు వస్తాయి, పనులు ఆగిపోతాయి. రాహు అధిపతి కాబట్టి ఇడిచిపెట్టడే మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తారంటే ధన విషయం కాకుండా అన్ని విషయాలకు బాగుంటుంది. ఏ పని అయినా చేసుకోవచ్చు, కార్యానుకూలత ఉంటుంది. ఇక ఈరోజు సాయంత్రం ఆరు యాభై తొమ్మిది వరకు శతభిష, తర్వాత పూర్వభద్ర నక్షత్రం వస్తుంది. పూర్వభద్ర నక్షత్రము పునర్వసు విశాఖ వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టాలి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర పరమై తార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆశ్లేష జ్యేష్ఠ వారికి మిత్రతార కాబట్టి బాగుంటుంది, ఏ పని చేసుకున్నా కూడా. అశ్విని మఘామూల వారికి నైజం తార విడిచిపెట్టాలి, ఏ పని చేయకూడదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. వీసాలకు, ఇంటర్వ్యూలకు, అప్పులకు, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవచ్చు. వృత్తిగా ఉత్తర ఉత్తరాషాఢ ప్రత్యక్ష ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితి ఉప్పు దానం చేసి చేయండి.
రోహిణి, హస్త, శ్రవణం వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు, వాహన కొనుగోళ్లు, ప్రయాణాలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. శస్త్రచికిత్సలకు బాగుంటుంది. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వారికి విపత్తార. విపత్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత, పనులు ఆగిపోతాయి, గొడవలు అవుతాయి, మధ్యలోనే పనులు ఆగిపోతాయి, ఏ పని పూర్తి కాదు. అందువల్ల విడిచిపెట్టే మంచిది. కంపల్సరీ తప్పని పరిస్థితుల్లో పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి సంపత్తారంటే ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యానుకూలత ఉంటుంది. ఇక చంద్రుడు ఈ ఇరవై మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదు వరకు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం కలిగి ఉంటాడు. కర్కాటక రాశికి అష్టమ శని, వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని, మీనరాశికి ద్వాదశ శని. ఈ మూడు రాశుల వారు ఏవైనా ముఖ్య కార్యక్రమాలు చేయొద్దు, ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఇక ఘాతువారం ఈరోజు కర్కాటక రాశికి ఉంటుంది కాబట్టి వ్యక్తిగత ప్రయాణాలు చేయకండి, ఏదైనా ముఖ్య కార్యక్రమాలు ప్రారంభించకండి. సామూహిక ప్రయాణాల్లో ఇబ్బంది లేదు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే విష్ణు సహస్రనామము, దక్షిణామూర్తి స్తోత్రము, అలా లేదా జన్మ నక్షత్రానికి సంబంధించిన విష్ణు సహస్రాల్లో జన్మ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకున్నా కూడా బాగుంటుంది. కుజగ్రహ సంచార దోషం తొలగడానికి, కుటుంబంలో గొడవలు రాకుండా ఉండడానికి రెండు, నాలుగు, ఏడు, ఎనిమిదిలలో ఎవరికైతే కుజుడు ఉంటాడో వారి కుజదోషం కింద వస్తారు. అందువల్ల కుజ సంక్ష సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధించుకోవడం, సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణ చేసుకోవడం మంచిది. మంగళ ఎవరికైతే ఈ కుజదోషం ఉందో వాళ్ళు మంగళ చండికా స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి జీవితాంతం కూడా. హనుమాన్ చాలీసా మంగళవారము, శనివారం పారాయణ చేసుకుంటే శని దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా మకర, కుంభ, మీన, మేష రాశులకు, అలాగే సింహరాశికి, ధనుసు రాశికి ఈ శని దోషం ఉంది కాబట్టి మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పారాయణం మంగళవారం, శనివారం చేసుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శని ఏలినాటి శని ఉండే రాశుల వారికి ముఖ్యంగా వీరికి బద్ధకము ఏర్పడము, నిర్లక్ష్యము, పోస్టులు పోస్ట్పోన్ చేయడం అనేది అలవాటు అవుతుంది శని దశలో. శని దశ నడుస్తున్నా, శని ఏలినాటి శని నడుస్తున్నా, అష్టమ శని, అష్ట అర్ధాష్టమ శని నడుస్తున్నా. కాబట్టి వీరు బద్ధకాన్ని వదులుకోవాలి, వ్యాయామం చేయాలి, నడక చేయాలి, ఎక్కువగా మెడిటేషన్ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. మీ పనులు మీరు సొంతంగా చేసుకోవడం అలవాటు చేసుకోండి. ముఖ్యంగా ఏలినాటి శని కదా, దాంట్లో ఎవరి మీద ఆధారపడకూడదు, డిపెండెన్సీ ఉండకూడదు, సలహాలు తీసుకోవద్దు. మీ అంతలో మీరే స్వతహాగా మీ బుర్రను ఉపయోగించి మీ యొక్క ఆలోచనతోనే ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా బద్ధకం వదులుకుంటే ఇవన్నీ వదులుతాయి ముఖ్యంగా. ఇక అలాగే ఈ వీరు ఏలినాటి శని వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం, ఇవాళ బుధవారం కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే మంచిది. గోవిందనామపట్నము చేసుకోవడం కూడా మంచిదే. విష్ణు సహస్ర పారాయణము, శ్రీ దుర్గా అవధ ధారక స్తోత్రం కానీ దుర్గా సప్తశతి పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా రాహుదోషాలు ఉండే వాళ్లకు.
శుభమస్తు.